ఇదైతే ఒక అడ్డిగా అండి. చాలా ఓల్డ్ది. మనకి ఇట్లా పెద్ద పెద్ద స్టోన్స్ అవి ఉంటాయి కదా, అది రీడిజైనింగ్ తీసుకొచ్చారండి. నిజంగా అవుట్పుట్ is really awesome అనిపించింది.
The beautiful piece. ఇందాక చెప్పాను కదా సీజెడ్ పోల్కి అని. సో ఈ లాంగ్ చైన్కి మనము పోల్కి రౌండ్ పీసెస్ పెట్టేసి కింద గ్రీన్స్ ఇచ్చాము. ఎంత క్లాసీగా ఉందో చూడండి.
చాలా బాగా వచ్చింది ఈ నగైతే, చాలా యూనిక్ ఉంది. తన మల్టిపుల్ పీసెస్ అన్నీ ఇప్పుడు ఒక బిగ్ డిజైనర్ పెండెంట్లో ఫిట్ అయిపోయాయి. ఒక పెండెంట్ లాగా చాలా బ్యూటిఫుల్గా టర్న్ అయింది with very minimal additional gold. తన గోల్డ్ తోటే మనకి ఇలా బ్యూటిఫుల్గా రీడిజైన్ చేశారండి.
ఇది ఎంత బాగా వచ్చిందో చూడండి. దీనికి కూడా మళ్ళీ ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసాము, తనవే ఉంటే ఏవో. అండ్ ఇది బ్రేస్లెట్ని చిన్న చోకర్ అయింది, ఇక్కడ ముత్యం కూడా వేసేసాం.
మల్టిపుల్ పీసెస్ తన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వాటిని ఇలా ఒక మంచి పెండెంట్ లాగా సెట్ చేసి అలాగే దానికి ఈ విధంగా కలర్ కస్టమైజేషన్ బీడ్స్ అనేది ఇచ్చారు. Okay.
మనము ఇట్లా బీడ్స్ కింద కూడా యాడ్ చేసాము. అండ్ ఇక్కడ 3 లైన్స్ ముత్యాలు గ్రీన్స్ కూడా యాడ్ చేసేసి ఇక్కడ చిన్న మోటిఫ్ ఇచ్చాము చూడండి.
Yeah
so ఒక నగ పెద్ద హెవీ సెట్ అయిపోయింది.
yeah hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఆర్ఆర్ జ్యువెలర్స్లో రీడిజైన్ కలెక్షన్స్ ఈసారి అయితే అదిరిపోయాయండి. యాజ్ యూజువల్ బట్టుమాలాలు, గుత్తపూసలు నడుస్తూనే ఉన్నాయి. ఇంకా చాలా ట్రెండీగా క్రియేటివ్గా వచ్చిన నగలు చాలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఏవి బాగా చేయించుకుంటున్నారు మా?
లైట్ వెయిట్ పోల్కి డిజైన్స్ అండి. సో కుందన్స్లో ఉండే డిజైన్స్ని తీసి మనం పోల్కీస్ లైట్గా సీజెడ్ పోల్కీస్ వస్తాయి కదా, సో అలాంటి దానితో చేసాము. బాగా హిట్ అయింది ఆ ఐడియా కూడా.
ఓకే.
అండ్ టాంజనైట్స్ అయితే చాలా ట్రెండింగ్ ఉంది.
యా,
టాంజనైట్స్ చాలా చేస్తున్నాము, చాలా స్పీడ్గా కూడా డెలివరీ అయిపోతున్నాయి. ఇంకా కొన్ని ఫొటోస్, అసలు ఫొటోస్ వీడియోస్ అయితే పెట్టడానికి లేదు.
తీయడానికి కుదరట్లే.
ఆల్మోస్ట్ ఒక 500 to 600 pieces every మంత్కి అయిపోతున్నాయి మన దగ్గర. సో ఆ స్టైల్ అంటే అన్నీ షో చేయలేము మనం.
ఆబ్వియస్లీ.
సో ఇప్పుడు ఏవి ప్రజెంట్గా షూట్ చేసే రోజు ఏవి రెడీ ఉంటే అవి మాత్రమే చూపించగలుగుతాం.
Yes.
So this is one of the beautiful piece. ఇందాక చెప్పాను కదా సీజెడ్ పోల్కి అని. సో ఈ లాంగ్ చైన్కి మనము పోల్కి రౌండ్ పీసెస్ పెట్టేసి కింద గ్రీన్స్ ఇచ్చాము. ఎంత క్లాసీగా ఉందో చూడండి. అంటే ఇప్పుడు ఇలా హెవీగా చేయాలి అంటే కుందన్స్ పెట్టినా లేకపోతే హెవీగా చేపించాలన్నా 50 గ్రాముల దాకా అవుతుంది.
యా, అవును.
సో ఇది మనకు అరౌండ్ 20 గ్రామ్స్ లోపల అయిపోయింది. అండ్ బాగా గ్రాండ్గా కూడా కనిపిస్తుంది చూడండి. అంటే ఇప్పుడు ఈ పీస్ పెట్టేసరికి ఇలా సింపుల్గా ఉండేనాగా ఇంత హెవీగా అయిపోయింది, వైట్ కూడా అయిపోయింది.
ఓకే. యా, అవును.
అండ్ ఇది కూడా చూస్తే మనము ఇట్లా సింపుల్గా multi colour enamel plus ruby stones వచ్చినది. సో ఈ నగ కూడా సింపుల్గా ఉంది. ఇది కరిగిస్తే మాత్రం చాలా లాస్ట్ అయిపోతుంది అని వాళ్ళు స్టోన్స్లో చాలా హెవీ హెవీ ఉన్నాయని చెప్పేసి they don't want to melt it.
అవును. Melted
కాకపోతే దీన్ని ఇంకొంచెం కొంచెం హెవీగా చేయాలి, అందుకని ఇవి మనం మోటివ్స్ యాడ్ చేసాము.
additional beauty. <chuckles>
ఇక్కడ కూడా కింద మోటివ్స్ యాడ్ చేసేసి మువ్వలు వేసేసినాము. వాళ్ళకంతా గోల్డ్ లుక్కే కావాలన్నారు.
Yeah, almost మనకి ఇదంతా బ్రాడ్గా కవర్ అయ్యిందండి. చాలా క్యూట్గా అనిపిస్తుంది. తక్కువ గోల్డే మళ్ళీ.
ఇవన్నీ పెట్టుకుంటే అందం వస్తుంది.
ఓకే.
సో మనం ఇలా వేసుకున్నప్పుడు దీని బ్యూటీ తెలుస్తుందండి ఎప్పుడైనా కానీ.
నాకు చూసినప్పుడు
అంటే ఇమాజినేషన్, కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళకి 5 to 7 ideas ఇస్తాం మనము. అంటే ఆల్మోస్ట్ నాకు చూడంగానే కస్టమర్ టేస్ట్ వాళ్ళది అర్థమైపోతుంది.
అర్థమవుతుంది.
ఒకసారి మాట్లాడతాం, వస్తే ఒక 5-10 మినిట్స్ కూర్చోబెట్టి ముందు మాట్లాడతాం, తర్వాతనే డిజైనింగ్ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
సో దాన్ని బట్టి వాళ్ళు ఎలా అనుకుంటున్నారు, ఏముంది వాళ్ళ ఐడియా మైండ్లో, అవన్నీ రీడ్ చేసి తర్వాత నేను స్టార్ట్ చేస్తాం డిజైనింగ్.
యా.
సో దాన్ని బట్టి మనం ప్రతి కస్టమర్కి ఒకలాగా చెయ్యము, వాళ్ళు మైండ్లో ఫిక్స్ చేయి వచ్చింటారు, అప్పుడు వాళ్ళకి అలానే చేసిస్తాం.
అయ్యి వచ్చిన వాళ్ళకి చేసి ఇచ్చేస్తారు. కానీ లేదు అంటే ఒక 6-7 ఆప్షన్స్ ఇస్తారండి. మన దగ్గర ఉండే బడ్జెట్, అసలు ఎన్ని గ్రామ్స్ అడిషనల్గా పెట్టగలము, ఈవెంట్ ఏంటి, మన మనమరాలకి గిఫ్ట్గా ఇస్తున్నారా, లేదంటే మన పెళ్లి నగని మనమే రీడిజైన్ చేసుకుంటున్నామా, లేదంటే మన కూతురికి ఇస్తున్నామా, కోడలికి ఇస్తున్నామా, అవన్నీ.
అన్నీ ఎవ్రీథింగ్ మ్యాటర్స్ మనకి. ఇప్పుడు సిచ్యుయేషన్, ఇప్పుడు మనము పోయి ఒక చిన్న చైన్ కొనాలంటేనే ఏదో ఒక సిచ్యుయేషన్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఆ సిచ్యుయేషన్ మళ్ళీ ఏమొచ్చింది, ఎందుకు చేయించుకుంటున్నాము, ఇవన్నీ మ్యాటర్.
అని.
సో అప్పుడే ఇంత బ్యూటిఫుల్ నగలు తయారైతాయి.
అలాగే అండి, వన్ మోర్ చిన్న ఇది, మనం ఏంటంటే మీరు చేయించుకోవాలి అనుకున్నప్పుడు మీ దగ్గర ఉండే అన్ని నగల్ని తీసుకొచ్చారంటే ఏదైతే రీడిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారో కొన్ని ఉంటాయి వాడకుండా పెట్టేసి లాకర్లో అలా ఉండేటివి, అవన్నీ పట్టుకొస్తే అన్నింటినీ కలిపి చాలా బ్యూటిఫుల్ మోర్ పీసెస్ లాగా చేయించుకోవచ్చు. యూఎస్ వాళ్ళు అయితే ఎప్పుడు వచ్చినా అలాగే బల్క్ బల్క్గా ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు కూడా చాలామంది అలాగే తీసుకొస్తున్నారు. సో మల్టిపుల్ పీసెస్ని తీసుకొస్తే దాన్ని ఇంకొంచెం కొత్త నగను కూడా ఇంకొంచెం అడిషనల్ బ్యూటీ యాడ్ చేయించుకోవడానికి బాగా యూజ్ అవుతుంది.
అండ్ 10 ఇయర్స్ ముందు అయితే ఇంకా ప్రతి దగ్గర అంతే అవుతుంది. 5 to 10 years back ఉండేటువంటి నగలన్నీ అలానే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ ప్రజెంట్ కొన్నవి మళ్ళీ యాడ్ అవుతూ ఉంటాయి.
కొత్త వాడతాము. <chuckles>
సో యానివర్సరీ కనో, బర్త్డే కనో, లేకపోతే ఏదైనా అకేషన్ ఉందో, ఇంట్లో పెళ్ళి ఉంది, సో ఏదో ఒక అకేషన్లో కొంటూనే ఉంటాం. నగలు అనేది నెవర్ ఎండింగ్.
అవును.
అండ్ బంగారు అయితే చాలా పెరుగుతుంది రేటు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ నెక్స్ట్ వస్తుంది. మీరు ఉండే నగల్ని ఫస్ట్ చేయించుకోండి, మీకు కూడా హ్యాపీ అవుతుంది, తక్కువ రేట్లో ఉన్నప్పుడు చేయించుకున్నామని.
<laughs> అవును. ఇంకోటి అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వండి. అప్పుడైతే ఏంటంటే మేడం కూడా అవైలబుల్ ఉంటారు, మీకు టైం వేస్ట్ లేకుండా ఉంటుంది. Yes ma'am. So ఇంకొకటి అండి, మనకి చాలా రకాల లైట్ వెయిట్ కలెక్షన్స్ చాలామంది యూట్యూబ్ కామెంట్స్ చేస్తున్నారు. చాలా న్యూ కలెక్షన్స్ వచ్చాయండి. నేను అవన్నీ ఇంకొక వీడియోలో ఇస్తాను. ఎవరైనా లైట్ వెయిట్ గోల్డ్ Jewellery చూస్తున్నట్టయితే డెఫినెట్గా వాట్సాప్ చేయండి, మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము. ఎస్ మ్యామ్, నెక్స్ట్ టైం చూపిస్తున్నాం.
ఈ సింపుల్ గ్రీన్ నెక్లెస్ అండి. మనం ఇక్కడ ముత్యం ఇచ్చాము, ముత్యం పైన ఇచ్చాము, కింద కూడా ముత్యాలు ఇచ్చాము. ఎంత బ్యూటిఫుల్ ఉందో, నాకైతే భలే నచ్చింది పర్సనల్గా కూడా.
సింపుల్గా.
అండ్ కస్టమర్ ఎన్నో ఇయర్స్ నుంచి అలా సింపుల్గా ఉందని ఎక్కువ వాడట్లేదు. అండ్ ఇప్పుడు వేసుకోవాలంటే కూడా ఆ బ్యూటీ రావాలి కదా, గ్రీన్స్ కానీ అంకట్స్ కానీ కొన్ని ఇయర్స్ తర్వాత డల్ అయిపోతాయి.
అవును.
సో ఇలా వేసుకున్నప్పుడు ఎంత క్లాసీగా ఉంటుంది, ఒక్క పీస్ చాలు ఇప్పుడు.
ఎస్ మ్యామ్, చాలా బాగుంది. అండ్ అది కూడా చాలా మినిమల్ గోల్డ్ తోటి ఎంత హెవీ బ్యూటీ అనిపిస్తుందో మీరు చూడండి.
అవునండి.
ఇలాంటిదైతే మనందరి దగ్గర గ్రీను, పింక్, బ్లూ చాలా రకాలు ఉంటాయి.
ఇది కూడా అంతే, ప్లెయిన్ లాంగ్ హారము, 20 ఇయర్స్ బ్యాక్ నగలు ఇవన్నీ. సో ఈ నగలు ఏమంటే మనకి ప్లెయిన్గా ఉంటాయి, పెద్ద హెవీగా అనిపించవు. అలా మెల్ట్ చేద్దాము అంటే ఏదో ఒక మెమరీ ఉంటుంది.
అవును.
సో దానికి మనం ఇక్కడ పోల్కివి స్టోన్స్ వేపించేసి కింద గ్రీన్ బీడ్స్ వేసాము.
ఓకే.
ఇందాక చూసిన ఫస్ట్ నగలాగానే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, హెవీ లుక్ వచ్చేస్తుంది లైట్ వెయిట్లో.
Okay ma'am. So tanzanites అసలు చాలా అవుతున్నాయి ఈ మధ్య.
ఎవర్ గ్రీన్ టాంజనైట్స్ ఇప్పుడు ఇంకొక 10 ఇయర్స్ టాంజనైట్స్ అనేది ఇంకా ఫ్యాషన్ ఏమంటారు పోదు కాదు, ఇంకా నడుస్తూనే ఉంటుంది.
పోదు. <chuckles> ఓకే.
సో ముత్యాల నెక్లెస్ ఇది పాతది, నెల్లూరు నెక్లెస్లు వస్తాయి కదండి ముత్యాలు, కోరల్స్, రూబీస్, గ్రీన్స్. సో అలా ముత్యాల నెక్లెస్ అనమాట ఇది. మనం ఇక్కడ టాంజనైట్ ముత్యము యాడ్ చేసేసి ఇంకో నెక్లెస్, ఇది కూడా నెల్లూరు నెక్లెసే, పర్పల్ కలర్ది వస్తుంది కదా. సో ఈ నెక్లెస్ ఇక్కడ వరకే ఉన్నింది, ఇది మళ్ళీ యాడ్ చేసేసి మనం ఇక్కడ కూడా బీడ్స్ వేసేసాము.
ఓకే మ్యామ్.
చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవి కూడా రెండు జతల కమ్మలు, ఇదొక జత కమ్మ అండ్ ఇదొక జత కమ్మ. మనం కింద పర్పుల్స్ యాడ్ చేసాం, చాలా బాగా వచ్చింది. కస్టమర్ కూడా వచ్చారు, కాకపోతే మాట్లాడను అంటున్నారు, అందుకని మనమే చెప్పేస్తున్నాం.
<chuckles> Yes ma'am. తనైతే చాలా నగలు తీసుకొచ్చారు కదా మ్యామ్, చాలా రీడిజైన్ చేయిస్తున్నారు.
అవునండి, అవును.
యా, ఓకే. ఇది మ్యామ్ బ్రేస్లెట్ ఇది?
Yeah, this is one of the beautiful creation.
<chuckles>
So మనం బ్రేస్లెట్స్ ఇట్లా చిన్నవి బాబు చైన్లు, బేబీస్ చైన్లు ఏం చేయలేము, అలా ఉంచేస్తూ ఉంటాం చాలాసార్లు.
అవును.
ఇది ఎంత బాగా వచ్చిందో చూడండి. దీనికి కూడా మళ్ళీ ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసాము, తనవే ఉంటే ఏవో. అండ్ ఇది బ్రేస్లెట్ని చిన్న చోకర్ అయింది, ఇక్కడ ముత్యం కూడా వేసేసాం. సో ఏది కావాలంటే ఎలా కావాలంటే చైన్ లాగా కూడా వాడుకోవచ్చు ఇప్పుడు.
బ్యాక్గ్రౌండ్. అవును అవును, చాలా బాగా వచ్చింది కదా. ఇదైతే చాలా క్రియేటివ్ ఐడియా మ్యామ్, బ్యూటిఫుల్గా కూడా టర్న్ అయింది. మన దగ్గర కూడా చాలా ఉంటాయండి బ్రేస్లెట్స్.
అంటే ఎన్నిసార్లు వేసుకుంటారు బ్రేస్లెట్స్, అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోతుంది, తర్వాత అట్లనే ఉంచేస్తాము.
అవును అవును.
అది ఉండని మన మెమొరీ ఏదో ఒకటి ఉంటుంది కదా.
సో దాన్ని రీయూజ్ చేసుకోవచ్చు, కావాలంటే మళ్ళీ బ్రేస్లెట్గా తర్వాత కూడా వాడుకోవచ్చు.
అంతే అంతే.
ఎస్. ఇదైతే ఒక అడ్డిగా అండి, చాలా ఓల్డ్ది. మనకి ఇట్లా పెద్ద పెద్ద స్టోన్స్ అవి ఉంటాయి కదా, అది రీడిజైనింగ్ తీసుకొచ్చారండి. నిజంగా అవుట్పుట్ is really awesome అనిపించింది. సో ఇవంతా కూడా మీకు మోజనైట్ రిలేటెడ్ స్టోన్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా మ్యాచ్ చేశారండి. మ్యాంగోస్ మనకి ఇది లావుగా ఉంది కదా, మనకి ఈ పెద్ద స్టోన్ పెడితేనే మనకి దీనికి కూడా అంత లుక్ వచ్చింది. అసలు ఆసమ్ ఉంది, ఒక మంచి డైమండ్ పీస్ లాగా సెట్ అయింది. మనకి మ్యాంగోస్ కూడా ఇటువైపు నుండవన్నీ ఇటు తిప్పి ఇచ్చారండి, ఇటువైపు నుండవన్నీ ఇటు టర్న్ అయ్యేలాగా మిడిల్లో ఒక చిన్న డ్రాప్ లాగా సెట్ చేశారు. సో ఆ ఓల్డ్ నెక్లెస్కి ఇలా సింపుల్గా ఇయర్ రింగ్స్ కూడా సెట్ అయ్యిందండి. మీకు ఇది ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చాలా హ్యాపీ అయ్యారు. ఇదే క్లయింట్ది ఇంకా కొన్ని నగలు కూడా ఉన్నాయండి. సో వన్ మోర్ డిజైన్ చూద్దాము.
సో ఈ మధ్య ఆర్ఆర్ జ్యువెలర్స్లో పెండెంట్స్ రీడిజైనింగ్ అనేది చాలా ఎక్కువైందండి. ఒకప్పుడు మన గుత్తపూసలు, ఒట్టుమాలకి ఎంత హెవీగా చేయించుకుంటున్నారు, ఆ విధంగా ఇప్పుడు ట్రెండ్ అంతా మనకి ఈ పెండెంట్ సెట్స్తో నడుస్తుంది. అంటే చిన్న లైక్ చాలా రకాల చిన్న చిన్న పీసెస్, కమ్మలు, రకరకాల పెండెంట్లు ఉండే వాళ్ళందరూ తీసుకొచ్చి ఈ విధంగా ఒక పెద్ద పెండెంట్ లాగా, ఒక డిజైనర్ పీస్ లాగా చేయించుకుంటున్నారు. ఇది వన్ ఆఫ్ the క్లయింట్ది, ఈ తన బాబు యొక్క బ్యాంగిల్ అండి. పుట్టినప్పుడు ఉంటుంది కదా ఫస్ట్ ఇయర్ బ్యాంగిల్, ఆ బ్యాంగిల్ అనమాట. దాన్ని మెల్ట్ చేయకుండా ఇలా సెట్ చేశారు. ఇందులో ఒక పీస్ మనకి జడబిళ్ళ, ఒకటి ఇంకొక నెక్లెస్లో ఉండే చిన్న పెండెంట్ అండి. ఇక్కడ ఉన్న ఈ బీడ్స్ అండ్ వీటి మీద ఉన్న ఈ పీసెస్ అన్నీ కూడా తన అన్కట్ నెక్లెస్ లోవి, అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేశారు. ఈ పీస్ మాత్రమే అడిషనల్గా పెట్టారండి. సో ఎంత బ్యూటిఫుల్గా మేక్ అయ్యిందో చూడండి. ఇవి కూడా మనకి ఒరిజినల్ రూబీస్ సెట్ చేశారండి. ఇలా ఒక 6 లేయర్స్లో పెట్టించుకున్నారు. చాలా బాగా వచ్చింది ఈ నగైతే, చాలా యూనిక్ ఉంది. తన మల్టిపుల్ పీసెస్ అన్నీ ఇప్పుడు ఒక బిగ్ డిజైనర్ పెండెంట్లో ఫిట్ అయిపోయాయి. ఇది మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. సింపుల్ చైన్ ఉన్నింది అండ్ దానికి ఈ విధంగా కింద అడిషనల్ యాడాన్స్ అన్నీ ఇచ్చారు. గుత్తుపూసలు సెట్ చేసేసరికి కొంచెం హెవీగా కనిపిస్తుంది ఇంకా మనకి. సో రాధా మేడం క్రియేటివిటీ మీరు ఇక్కడ చూడొచ్చండి. ఇది ఒక సింపుల్ నెక్లెస్ లాగా ఉన్నింది అనమాట, చాలా సింపుల్ నెక్లెస్. దాన్ని ఈ విధంగా అంటే దాన్ని రీడిజైన్ చేయాలి అని తీసుకొచ్చారు. మేడం ఇలా సజెస్ట్ చేశారండి. ఒక పెండెంట్ లాగా చాలా బ్యూటిఫుల్గా టర్న్ అయింది with very minimal additional gold. తన గోల్డ్ తోటే మనకి ఇలా బ్యూటిఫుల్గా రీడిజైన్ చేశారండి. ఇక్కడ పెట్టిన ఈ ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా క్లయింట్ వే. సో ఇలా పర్ల్స్తో కానీ, లేదంటే ఏదో సింపుల్ గోల్డ్ చైన్తో కానీ, లేదంటే ఇంకొంచెం హెవీ బీడ్స్ పెట్టుకొని దానికి పెండెంట్ అలా కూడా పెట్టుకోవచ్చు. టాన్జనైట్ కమ్మలు పెట్టేసుకుంటే చాలా ట్రెండింగ్ సెట్ అయిపోతుందండి. సో ఇలాంటి సింపుల్ నెక్లెసెస్ చాలా వాడాము, ఇంత సింపుల్గా ఇప్పుడు వాడము అనుకున్న వాళ్ళైతే డెఫినెట్గా మీరు ఒకసారి ఆ నగలను తీసుకొచ్చారంటే ఇలా క్రియేటివ్గా ఏదైనా ఒక నగ చేయించుకోవచ్చండి. పెండెంట్స్లో not only this, ఈ మధ్య కాలంలో మనకి చాలా హెవీగా తీసుకొస్తున్నారండి. చిన్న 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 కమ్మలు ఉంటాయి మన దగ్గర, ఉంగరాలు, అసలు పెట్టనివి ఏదేదో పెండెంట్స్ ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని నగల్లో మిగిలిపోయినవో, లేకపోతే బ్లాక్ బీడ్స్ పాత రోజుల్లో వాడే బీడ్స్లో ఉండేవో, అవన్నీ వాడకుండా అట్టే పెట్టుకొని ఉంటాము. అలాంటివి తీసుకొచ్చి చాలా క్రియేటివ్గా కొన్ని క్లయింట్స్ చేయించుకున్నారండి. ఒకసారి చూడండి. ఈ పెండెంట్లో చాలా హెవీ బిగ్ పెండెంట్ అండి. దీనిలాగే మనం ఏదైనా బీడ్స్తోనూ వేయచ్చు, లేదంటే ఇలాంటి పర్ల్స్ దానికి ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు. వెరీ యూనిక్ ఉంటుంది. సో దీంట్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూడండి. దీంట్లో ఇది వచ్చేసి జడబిల్ అండి. సో క్లయింట్ వే. ఇవి కమ్మలు, ఇవి కూడా కమ్మలేనండి. ఇది ఒక పెండెంట్ అనమాట. ఈ 2-3 పీసెస్సే ఇక్కడ ఆర్ఆర్ జ్యువెలర్స్ నుంచి మేడం సెట్ చేశారు. రిమైనింగ్ ఇవన్నీ కూడా వాల్ పీసెస్సేనండి. ఇవన్నీ కూడా different pendants and different earrings. ఇది ఒక ఇయర్ రింగ్స్, ఇది ఒక ఇయర్ రింగ్స్, ఇది ఒక పెండెంట్, ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అండ్ పెండెంట్స్. ఇలా చాలా క్రియేటివ్గా బిగ్గా ఉంది. అండ్ ఈ నగలతో ఉండే అన్ని మెమరీస్ని ఇప్పుడు మనం క్యారీ చేసుకోవచ్చు. అలాగే ఒక యూనిక్ సెట్ కూడా మనకి రీడిజైన్ అయిందండి. అండ్ వన్ మోర్ డిజైన్, ఇది కూడా అంతే, నల్ల పూసలల్లో ఉండే చాలా డిఫరెంట్ పెండెంట్స్ అండి. దీంతో కూడా ఒక పెద్ద పెండెంట్ అయితే రీడిజైన్ చేశారు. దీని కింద ఈ విధంగా సింపుల్ కస్టమైజేషన్ ఇచ్చారు. అండ్ దీనికైతే కమ్మలు కూడా ఉన్నాయి.
సో ఈ పెండెంట్ ఉంది కదా, ఇది ఇట్లా రివర్స్లో మనకి నల్లపూసల్లో ఉంటుంది కదా, ఆ డిజైన్ అండి. దీని కమ్మలకు కూడా ఈ విధంగా కొంచెం కస్టమైజేషన్ చేశారు, కింద ఇలా వచ్చింది. అండ్ వన్ మోర్ నగ. సో ఇది వచ్చేసి నెల్లూరి నెక్లెస్ అంటారు కదండి, చాలా లైట్ వెయిట్లో ఉంటాయి ఇవైతే, చాలామంది దగ్గరే ఉంటాయండి. సో ఆ నెక్లెస్ని ఇట్లా మనకి ఈ విధంగా ఒక పెండెంట్ లాగా రీడిజైన్ చేశారు. దీనికి అడిషనల్గా యూస్ చేసిన గోల్డ్ ఓన్లీ ఈ పెండెంట్ అండి. చాలా బాగుంది ఇది కూడా. దీన్ని కూడా మనకి ఈ విధంగా ఇలాంటి పర్ల్స్తో పెట్టేసుకోవచ్చు, సింపుల్గా బాగుంటుందండి. పర్ల్స్తో కానీ ఎనీ అదర్ బీడ్స్తో ఆర్ చైన్స్తో మనం దీన్ని సెట్ చేసుకోవచ్చు. చూడండి, మనం అస్సలు వాడకుండా పక్కన పెట్టేసిన నెక్లెస్తో ఒక మంచి బ్యూటిఫుల్ క్రియేటివ్ పెండెంట్ డిజైన్ అయిపోయింది. సో అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ చేస్తే మీకు లైక్ టైం వేస్ట్ లేకుండా ఉంటుందండి. అండ్ ఇది కూడా అంతే, మల్టిపుల్ డిఫరెంట్ కమ్మలు అండ్ పెండెంట్ కలిపి ఇలా ఒక హెవీ పెండెంట్ చేశారు. ఇది సీజెడ్ చిన్న పీస్ అండి, దీన్ని ఇలా యాడ్ చేశారు. సో ఇలాంటివి ఎప్పుడు వారంలో చాలానే అవుతున్నాయి. నేను ఈరోజు షూట్కి వచ్చినప్పుడు నాకు ఇవన్నీ కూడా ఇక్కడ కనిపించాయి, నేను మీతో షేర్ చేస్తున్నానండి. మీ దగ్గర కూడా ఏదైనా డిఫరెంట్ వాడని నగలు ఉంటే కనుక ఇప్పుడు ఈ ట్రెండ్కి తగినట్టు వాటిని రీడిజైన్ రీమేక్ చేసుకొని వేసుకోవాలి అనుకుంటే RR Jewellers is the destination. So RR Jewellers Insta పేజ్లో ఒకసారి చూడండి, Everyday న్యూ కలెక్షన్స్ ఎలా రీడిజైన్ అయ్యాయో అనేది నేను షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఇది ఒక డిజైన్ అండి, సింపుల్గా మనకి కెంపు నెక్లెస్ ఉంటుంది కదా, ఈ కెంపునే కాదు, దీంతో గ్రీన్ కలర్ స్టోన్స్తో కానీ బ్లూ, బ్లాక్, వైట్ డిఫరెంట్గా చాలా దగ్గరలో ఉంటాయి, చాలా మంది దగ్గర ఉంటాయి. వీటితో మీరు ఈ విధంగా బొట్టుమాల లేదంటే గుత్తపూసలు ఇంకా ఏదైనా క్రియేటివ్గా కూడా మీ ఇమాజినేషన్ని మేడం అయితే ఖచ్చితంగా రీచ్ అవుట్ చేయిస్తారండి. తీసుకురండి ఆర్ఆర్ జ్యువెలర్స్కి. అపాయింట్మెంట్ బేస్డ్ వస్తే చక్కగా అన్నీ ఒక 6 డిజైన్లు పెట్టి చూపిస్తారు, చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక వన్ ఆఫ్ the client వే అండి. మల్టిపుల్ పీసెస్ తన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వాటిని ఇలా ఒక మంచి పెండెంట్ లాగా సెట్ చేసి అలాగే దానికి ఈ విధంగా కలర్ కస్టమైజేషన్ బీడ్స్ అనేది ఇచ్చారు. సో ఇదైతే మనకి ఏజ్లెస్ డిజైన్ లాగా వచ్చింది, ఎన్ని ఇయర్స్ మనం వాడచ్చు, చాలా స్టైలిష్గా అనిపిస్తుంది కదా. అండ్ ఇది ఒకటి అన్కట్ నెక్లెస్ అండి. అన్కట్ నెక్లెస్లు ఈ మధ్య చాలానే తీసుకొస్తున్నారు. సో సింపుల్ కస్టమైజేషన్ అయితే దీనికి ఇచ్చారండి. అగైన్ మీ బడ్జెట్ని బట్టి, మీకున్న ఈవెంట్ని బట్టి మీరు మేడం మీకు డిజైనింగ్ అనేది సజెస్ట్ చేస్తారు. వన్ మోర్ డిజైన్ అండి, ఇది కూడా చాలా సింపుల్గా చాలా ఎలిగెంట్గా వచ్చింది. మ్యామ్ ఇదేంటి మ్యామ్ అసలు?
యా, ఇది వాళ్ళ సింపుల్ పెండెంట్ ఉంది. అది బోరింగ్గా అనిపించి చాలాసార్లు కరిగిచ్చేద్దాం అనుకున్నారు, కానీ రాళ్ళు ఉన్నాయి, రాళ్ళతో మొత్తం అంతా లాస్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు అట్లే ఉంచుకున్నారు. కాకపోతే ఏం వాడట్లేదు.
ఓకే.
మనము ఇట్లా బీడ్స్ కింద కూడా యాడ్ చేసాము. అండ్ ఇక్కడ 3 లైన్స్ ముత్యాలు గ్రీన్స్ కూడా యాడ్ చేసేసి ఇక్కడ చిన్న మోటిఫ్ ఇచ్చాము చూడండి.
యా
సో ఒక నగ పెద్ద హెవీ సెట్ అయిపోయింది.
యా ఒక సింపుల్ పెండెంట్ ఏం చేయకుండా అలా పక్కన ఉంచడం కంటే ఇలా తీసుకొచ్చి మీరు సింపుల్ కస్టమైజేషన్ అండి. ఇప్పుడు ఏ ఏజ్ వాళ్ళైనా వాడచ్చు, ఎనీ ఈవెంట్కి వాడుకునేలాగా భలే బ్యూటిఫుల్గా సెట్ అయింది కదా.
సో ఇదొక నగ అండి. ఇవే కాకుండా ఈసారి ఇంకా లైట్ వెయిట్ Jewellery చాలా న్యూ Jewellery యాడ్ అయ్యాయండి. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇది వచ్చేసి మీకు వన్ ఆఫ్ the క్లయింట్ది ఒక అడ్డిగాతో చేసిన డిజైన్ చూపించాను కదా, సేమ్ క్లయింట్దండి. ఇది కూడా ఒక వన్ ఆఫ్ the pendant అనమాట. అంతకుముందు వాళ్ళు ఏదో పర్ల్స్తో వాడుతూ ఉండేవాళ్ళట, అది కనిపించట్లేదు. ప్రజెంట్ ఉండే ట్రెండీగా చేయించుకోవాలని ఇలా ఇలా చేయించుకున్నారు. అండ్ ఇది ఒకటి సింపుల్ నెక్లెస్ ఉంటుంది కదా అండి, అలాంటిది అనమాట. ఎంగేజ్మెంట్కి అలాంటప్పుడు కొనేవాళ్ళం. సో దానికి వచ్చేసి ఈ విధంగా అడిషనల్ ఫ్లోరల్ డిజైన్, చిన్న చిన్న మోటివ్స్ ఇచ్చేసి మనకి గుత్తపూసలు లాగా దీన్ని సెట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మెష్ చైన్తో సింపుల్గా ఉండిందండి. సో దానికి వచ్చేసి అడిషనల్ ఓన్లీ 4 మోటివ్స్ యూస్ చేసి కొంచెం ట్రెండీగా ఇప్పుడు కొంచెం పెద్దగా పెట్టుకునేలాగా రీడిజైన్ చేశారు ఆర్ఆర్ జ్యువెలర్స్లో. ఇలా ఇప్పుడు సింపుల్గా ఒక పీస్ పెట్టుకున్న బాగా కనిపిస్తుంది ఫంక్షన్స్కి, పార్టీస్కి మీకు.